కేసీఆర్ని అధికారంలోకి తెచ్చింది రాజశ్యామల యాగం. విశాఖకు సంబంధించినటువంటి పీఠాధిపతి, శారదా పీఠాధిపతి శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి కేసీఆర్కి ఆ యాగానికి సంబంధించి మొన్ననే ఆయన ఆశ్రమాన్ని కూడా సందర్శించడం, కేసీఆర్ తన ఫామ్ హౌస్లో యాగం చేశారు. రాజ్యాధికారం కోసం చేసేటువంటి యాగం, దాని కంటిన్యూషన్ కోసం చేసేటువంటిది చండీ యాగం. ఈ రాజశ్యామల యాగంలో ఎంత నిబద్ధతతో అన్ని సంప్రదాయాలు పాటిస్తూ కేసీఆర్ చేశారు. దాని తర్వాత ఆ విగ్రహం ఎక్కడైతే అమ్మవారి కొలువై ఉందో అది ఆంధ్రాలో ఉన్నదని చెప్పి తెలిసినే ఆయన ఒరిస్సా వెళ్తూ అక్కడికి వెళ్ళడం, ఆశ్రమానికి వెళ్ళి అక్కడే భోజనం చేసి అక్కడే దానికి సంబంధించి మన కేసీఆర్ స్వయంగా చెప్పారు. ఇప్పుడు ఆ రాజశ్యామల యాగం చంద్రబాబు చేశారా లేదా చంద్రబాబు పేరిట చేశారా, ఇది ప్రస్తుతం చర్చనీయాంశం. వాస్తవంగా అయితే ఆ రూలు ఆ పద్ధతి అంతా పాటించి చెయ్యాలి. అన్ని రోజుల పాటు యాగం చేసేటువంటి సందర్భంలో నాన్ వెజ్ ముట్టుకోకుండా అట్లాగే ఆ భక్తి భావంతో చేయాల్సినటువంటిది, ఆ తర్పణలు ఇవ్వాల్సి అక్కడ వాళ్ళకి సంబంధించి ముత్తైదువులకి ఇచ్చేటువంటి కానుకల దగ్గర నుంచి అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది అర్చకులు చేసేటువంటి. ఇక్కడ ఇది ఎందుకు వచ్చిందంటే తాజాగా కాస్త వివాదాస్పద స్వామి ఒక ఆయన ఉన్నారు, తెలంగాణలో ఉంటుంటారు, హైదరాబాద్లో, వేణుస్వామి అని చెప్పేసి. ఆయన ఏదైనా తను రోజుకు ఒక్కొక్క జాతకం చెప్పేస్తుంటారు. ఫెయిల్ అయినప్పుడేమో పొరపాటును కూడా అంగీకరించరు. సక్సెస్ అయినప్పుడు అదిగో నేను చెప్పిన జాతకం అని చెప్తుంటారు. ఆయన నమ్మేటువంటి అభిమానులు కొంతమంది ఉంటుంటారు. జయలలిత ఓడిపోతుందన్నారు, ఆవిడ గెలిస్తే అదిగో చచ్చిపోయింది కాబట్టి నా వల్లనే నా జాతకమే అన్నారు. అట్లాగే మొన్న కేసీఆర్ ఓడిపోతారని కూడా ఆయన జాతకాలు చెప్పేసినటువంటి. సో ప్రతిసారి కూడా జాతకాలు చెప్పే స్వామివారు సవాళ్ళు కూడా విసురుతుంటారు, రాజకీయ సవాళ్ళు కూడా. ఆయన ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడికి వచ్చి ఆశీర్వచనం ఇచ్చి చెప్పిపోయింది ఏంటంటే రాజశ్యామల యాగం చేసినట్టు, దానికి తోడు బగళాముఖి, అట్లాగే చిన్నమస్త, తార వశీకరణ లాంటి పూజలు కూడా చేసాం. అంటే ప్రజలందరూ ఇక మీకు వశీకరణం అయిపోతారు, మీరు గెలుస్తారంటూ ఆయన కొంతమంది అర్చకుల్ని తీసుకొచ్చి చంద్రబాబుని సత్కరించి మీ పేరునే మీరు మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి చేశామని చెప్పిపోయారు. మరి అంటే మనం గుళ్ళోకి వెళ్తాం, అర్చకుడికి డబ్బులు వేస్తాం, పూజ చేయించుకుంటాం. కానీ పూజ చేయించేటప్పుడు మనం పక్కన ఉన్నాం కాబట్టి అది మనకు వస్తుందని ఫీల్ అవుతాం. ఎక్కడన్నా విరాళాలు ఏమన్నా ఇవ్వడం వేరు, పూజలో స్వయంగా పాల్గొన్నప్పుడు అది మనది అనుకుంటాం సాధారణంగా. అట్లా కాకుండా మన పేరుతో పూజ చేసేసాం అంటే కూడా కొంతమంది మానసికంగా సాటిస్ఫై అవ్వచ్చు. కానీ చేసినప్పుడు ఉండే తృప్తి ఏంటన్నది కేసీఆర్ చూస్తే ఆయన పేరుతో చేశానంటే వేణుస్వామి, మరి ఆయన ఏం చేశారో తెలియదు. కానీ జరుగుతున్నటువంటిది అయితే మరి చంద్రబాబు నాయుడు ఈ రాజశ్యామల యాగం ఆయన పేరుతో జరిగిందని చెప్పారు కాబట్టి మరి ఆయన్ని అధికారంలోకి తీసుకొస్తారా లేదా, మరి చంద్రబాబు నాయుడు దాన్ని నమ్ముతారా లేదా అన్నటువంటిది భవిష్యత్తులో తేలాల్సి ఉంది.